ఎన్నికలు ముగిసిన తర్వాత ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో సీన్ చేంజ్ అయిపోయింది. పల్నాడులో కానీ రాయలసీమలోనూ కానీ జరిగిన విధ్వంసాలు, అక్కడ జరిగిన వివాదాలు చూసాం. కానీ ఇప్పుడు ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్ భయం గుప్పిట్లోనే కొట్టుమిట్టాడుతుందా? అధికారంలో ఉన్నవాళ్ళు, అధికారం కోల్పోయిన వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు దాడులు చేసుకునే సంస్కృతి, కుట్రపూరిత రాజకీయాలు, లేదంటే కక్ష సాధింపు రాజకీయాలు, ప్రతీకార రాజకీయాలు మొదలైపోయినాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఓపెన్గా సవాలు విసిరి విసురుతున్నారు, భయపెడుతున్నారు, ఒక రకంగా భయపడాలని అనుకుంటున్నారా? ఎంతవరకు ఇది రేపొద్దున కొనసాగుతుందో? నిజంగా బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా పెరుగుతాయా, తగ్గుతాయా? అసలు ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక రకంగా నిన్న మొన్న జరుగుతున్న విధ్వంసాలు కానీ, పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయడం, రోడ్ల మీద ఎక్కువ పల్నాడులో కానీ ఇక్కడ కానీ, చివరికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గవర్నర్కి ట్వీట్ చేయడం, పరిస్థితి ఏం బాగాలేదు, మీరే చూడండి, ఏంటి మమ్మల్ని రక్షించండి అని. ఏంటిది ఇంకా ఇలా భయం గుప్పిట్లో ఉండాల్సిందేనా కొన్నాళ్ళు, కొన్నాళ్ళకైనా ఇది?
మనం డిబేట్లో ఇంతకు ముందు చెప్పుకున్నాం ఈ హింసాకాండ సంఘటనలు చూసినప్పుడు.
అవును మొన్న
ఆ పరిస్థితి ఇప్పుడు ప్రస్ఫుటమవుతుంది అంతే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బ్రతకాలంటే ఆ పార్టీతోనన్నా ఉండు, ఈ పార్టీతోనన్నా ఉండు, లేదంటే రాష్ట్రం వదిలి వెళ్ళిపో, ఇంతే ఫార్ములా. అది కూడా ఉంటే నీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే నువ్వు సరిగ్గా బతకగలవు, లేకపోతే బతకలేవు.
అంటే ఎందుకు ఇంత రగిలిపోతున్నారు, ఎందుకు ఇంత ప్రతీకారం? గెలిచేశారు అయిపోయింది, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయారు అయిపోయింది, మళ్ళీ ఈ దాడులు, ఈ విధ్వంసాలు, ఈ కొట్లాట్లు ఎందుకు ఇంకా?
అంతకుముందు వాళ్ళకి వ్యక్తిగతంగా అక్కడ ఏదో అనుభవించి ఉంటారు అవతల వాళ్ళ వలన హ్యూమిలియేషను, లేకపోతే వీళ్ళు అక్కడ జరిగి ఏదో వాళ్ళని బెదిరించి ఉంటారు, వీళ్ళు ఏమైనా దాడులు చేసి ఉంటారు గతంలో, అవి బయటకు వచ్చి ఉండకపోవచ్చు. లేదా ఇప్పుడు మనం చూసినటువంటి కొన్ని సంఘటనల ఏరియాలో చూసుకుంటే కనుక, అంటే ఇక్కడ ఏమిటంటే నోటి దూలగాడి మాటలే ఎక్కువ సమస్య. ఎవడో అవతలోని కవ్విస్తాడు, రెచ్చగొడతాడు. ఇప్పుడు ఈ టైంలో కసిరేగిపోతుంది. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ఏం చేశాడు? ఇప్పుడు జోగి రమేష్ చంద్రబాబు ఇంటి మీదకి వెళ్తే తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చాడు.
అవును.
అట్లాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేస్తే వాళ్ళని ఎంకరేజ్ చేశాడు. ఆ దాంతోపాటుగా ఆ మాట అన్నారు, అన్నందుకు నువ్వు కేసు పెట్టు, తప్పులేదు. కానీ దాని ఇంపాక్ట్ ఏమైంది? కొట్టించడం, ఇది ఇది అదే ఒక డైలాగు, బీపీలు వస్తాయి కొంతమందికి, ఇది వస్తాయి అన్నట్టు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఆ మాట మాట్లాడచ్చా? అప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం, తప్పు, రెచ్చిపోతారు, దానివలన ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి.
అదే.
ఇప్పుడు ఆ అప్పటి నుంచి ప్రతి అంశంలో కూడా వాళ్ళలో కసిరేగి ఉంది. ఇప్పుడు వాళ్ళు రివర్స్లో చేస్తున్నారు ఎక్కడికక్కడ. అది తప్పు అన్నాం మనం, ఇది కూడా తప్పు అనాల.
అంతే. అవును.
దీని ఇప్పుడు సుదీర్ఘకాలం పాటు రాష్ట్రంలో డెబ్బైల నుంచి దాదాపు చంద్రబాబు గారు సీఎం అయ్యేదాకా, ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడాను నేను అమ్మక్క, చంద్రబాబు గారు సీఎం అయ్యేదాకా కూడా మన వాళ్ళు ఇక్కడ బ్రతకాలి అనేది కుదరదు.
హ్మ్. హ్మ్.
అయితే జైళ్ళల్లో, లేదంటే బెంగళూరు, హైదరాబాదు లేదా చెన్నై, అంతే. ఇక్కడే ఆస్తి ఉంటుంది. వందల ఎకరాలు ఉన్నా సరే చివరికి కేసులు లేకపోతే ఇంతే. ఇక దాని చుట్టూ తిరగడం తప్పించి బతుకులేని జీవితాలు చాలా కాలం పాటు. దాని మీద విరక్తితోనే తమ బిడ్డల బ్రతుకులు బాగుపడాలని జనం కోరుకుంటున్నారన్నటువంటి ఫీలింగ్ని తెలుసుకున్న చంద్రబాబు ఆనాడు మంచి పోలీస్ ఆఫీసర్లను పెట్టి, బలమైన పోలీస్ ఆఫీసర్లు ఫ్యాక్షన్ ఏరియాల్లోనూ తాట తీశారు, రౌడీ ఏరియాలోనూ తాట తీశారు, దారికి వచ్చేసింది. దాన్ని రాజశేఖర రెడ్డి కొనసాగిస్తూ ఉట్టి ల్యాండ్ ఆర్డరే కాదు, ఆయా వర్గశత్రుత్వాలు ఉన్న వాళ్ళ మధ్యన స్నేహం కుదిర్చాలని రాజీలు చేసి సెటరైట్ చేశారు. అప్పటి తర్వాతనే కదా సెటరైట్ అయింది. అంతకుముందు పరిటాల వర్సెస్ జేసీ, అలాగే ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి ఎన్నున్నాయి ఘర్షణలు, వంగవీటి వర్సెస్ దేవినేని, ఇట్లాంటి ఇవన్నీ సెటరేట్ అయిపోయినాయి కదా. తర్వాత నుంచి అంటే రా చంద్రబాబు గారు తొంభై ఐదులో ప్రభుత్వం చేపట్టిన దగ్గర నుంచి ఆయన చేసిన ఎఫర్టు రెండు వేల నాలుగు దాకా నడిచింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కూడా అది నడిచింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు పుంజుకుంటున్నాయి, ఇప్పుడు పీక్ స్టేజ్కి పోతున్నాయి. మళ్ళీ అది పవర్ మాంగర్ వలన వచ్చిందా, లేకపోతే అహంకారం వల్ల వస్తుందా, లేదా నాయకుల ప్రవర్తన వలన వస్తుందా అంటే అన్నీ కలిపితేనే.
ప్రతీకార రాజకీయాలు అయితే మొదలైపోయినట్టు కనిపిస్తోంది. నాయకులు రెచ్చగొడుతున్నారా, లేదంటే కింది స్థాయి వాళ్ళు రెచ్చిపోతుంటే చూస్తూ అంటే ఊరుకుంటున్నారు? ఎందుకంటే అధికారులు కూడా కొన్ని చోట్ల పెద్దగా స్పందించట్లేదు, పట్టించుకోవట్లేదు అనేది.
నాకు బాగా గుర్తుకొచ్చింది ఎనభై తొమ్మిదో సంవత్సరం. ఎనభై తొమ్మిదో సంవత్సరంలో రంగా గారి మాట ఎనభై ఎనిమిది ఎండింగ్లో జరిగింది. అప్పుడు ఆ టైంలో నేను టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్ అనమాట. చిన్న షాప్లో పనిచేస్తూ ఉన్నాను, నెక్స్ట్ చదువు గురించి వెయిట్ చేస్తూ. ఆ టైంలో ప్రత్యక్షంగా చూసిన వాడిని నేను. కళ్ళు ఎదురుగుండా పోలీసులు కళ్ళు ఎదురుగుండా షాపులు లూటీ చేశారు, పోలీసులు కళ్ళు ఎదురుగుండా పగలగొట్టారు. ఇవాళ నిన్న నూజివీడులోనే ఎక్కడో చూస్తే ఒక వీడియో, కానిస్టేబుల్ అక్కడే ఉన్నాడు, ముగ్గురు కలిసి ఒక అతని మీద పడి పొడుస్తున్నారు. కానిస్టేబుల్ యువతలకి లాగాడు, అంటే కొడుతున్నారు ముగ్గురు కలిసి. కానిస్టేబుల్ యువతలకే అతన్ని యువతలకి తీశాడు, ఈలోపు అతను పొడుస్తున్నాడు. కానిస్టేబుల్ సిఐ గారికి ఫోన్ చేస్తున్నాడు అక్కడ కూర్చుని. జనాలు అంటున్నారు, అందరూ భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. సార్ ఏం సార్ కానిస్టేబుల్ గారు చెప్ప చెయ్యండి ఏదో ఒకటి, ఫోన్ చేస్తున్నాను సార్ అక్కడ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్తున్నాడు. ఇదంతా వీడియో రికార్డ్ అయింది.
ఓపెన్. అలాగే ఇప్పుడు మిగతా చోట్ల తెలియదా ఘర్షణలు జరుగుతున్నాయి? మొన్న ఎట్లయితే దాడులు జరుగుతున్నాయని తెలిసి సైలెంట్గా ఉన్నారు పోలీసులు.
హ్మ్.
ఇంతకుముందు కూడా నేను చెప్పాను కదా, పల్నాడులో దాడులు జరుగుతున్నాయని తెలిసి వీళ్ళు అయిపోయిన తర్వాత కేసులు కట్టుకుందాం మనకెందుకు వచ్చిన గొడవ అనే రూట్లో ఉంటే రాష్ట్రాన్ని ఎవ్వడూ కాపాడలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలు మళ్ళీ వాస్తవంగా చెప్పాలంటే కర్ణాటక తెలంగాణలకి ఆంధ్రాలో ఉన్నటువంటి ఈ ఘర్షణ వాతావరణం వాళ్ళ అదృష్టం, వాళ్ళ అదృష్టం.
హ్మ్. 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 హ్మ్.
మన దగ్గర ఉన్న ఈ కుల పిచ్చ, మన దగ్గర ఈ కొట్టుకునే దరిద్రం, మన దగ్గర ఉన్నటువంటి ఈ పార్టీల పిచ్చ వాళ్ళకి చాలా అదృష్టం.
హ్మ్. కానీ ఇది ఏ తరహా రాజకీయ సంస్కృతి? ఓడిపోయిన పార్టీ ఇంకా రాష్ట్రంలో ఉండకూడదు, పారిపోవాలి అనే ఉద్దేశం. ఎందుకంటే నేను బుద్ధా వెంకన్న ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఓపెన్గా మాట్లాడారు, మేమంటే ఏంటో చూపిస్తాం, మేము సైలెంట్గా ఉంటే మమ్మల్ని చేతకానోళ్ళు అని అనుకుంటారు, మేమైతే వదిలిపెట్టాం, ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఇప్పుడు సమస్య అదే కదా. క్రిందటిసారి ఎలక్షన్ అయిపోయిన తర్వాత విధ్వంసం అని దేన్ని అంటాం మనం? విధ్వంసంతో పాలనని. దీన్ని గవర్నమెంట్తో కూలిపించాడు ఆయన ప్రజావేదిక.
అవును.
ప్రజావేదికని గవర్నమెంట్ అధికారిగా కూలిపించాడు.
అవును.
తను చెప్పాలనుకున్న సంకేతం ఒకటి, ఫెయిల్ అయ్యింది మరొకటి.
అక్కడే హ్మ్.
ఎట్లాగా తను చెప్పాలనుకుంది అక్రమ కట్టడం చంద్రబాబు కూడా ఉందని చెప్పడం.
హ్మ్.
పోనీ అలా చేయగలిగినోడు ఏమైనా చేయగలిగాడు అక్కడ?
హ్మ్.
మొత్తం అక్రమ నిర్మాణాలు గుర్తుని మొత్తం ఆపేశాడు. నేను ఆ రోజున కూడా మాట్లాడాను, ఆ రోజున కూడా మన ఇద్దరం మాట్లాడుకున్నాం.
అదొక్కటి కూల్చి ఆపేసారు. హ్మ్. హ్మ్.
అది ఆయన వల్ల కాదు, ఎందుకంటే కృష్ణానదిలోనే రెండు లక్షల ఇళ్ళు ఉంటాయి, అక్కడ కొండల మీద అంతా రెండు లక్షల ఇళ్ళు ఉంటాయి, ఇవన్నీ ఎన్ని కూలుస్తాడు?
అవును. అంతే కదా! హ్మ్. అదే కదా! హ్మ్.
చేతనైతే దాన్ని ఎవరికన్నా ఇచ్చుంటే బాగుండేది, ఏ స్వచ్ఛంద సంస్థకి ఇచ్చినా బాగుండేది, అనవసరంగా కూల్చుకోవడం అన్నది ఆ రోజున కూడా మనం మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అతని ఉద్దేశం అయితే అది అక్రమ నిర్మాణం అని చెప్పడం అన్నట్టు.
చెప్పడం. అవును.
అతనికి సంకేతం చేసేయడం అలవాటు తప్పించి ఆ సందేశం అర్థమయ్యేలా చెప్పడము రాదు.
హ్మ్.
రెండవది అసలు లాంగ్ స్టాండింగ్ వ్యూ లేకుండా కొట్టాడు.
హ్మ్.
అది అక్కడ దాన్ని విధ్వంసం అని ఐదేళ్ళు మాట్లాడగలిగారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్క టీవీ ఒక్క పేపర్ వేస్తుంది ఈ ఘర్షణలో.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ ఇది ఇది వైఎస్ఆర్ అని పేరు మార్చారు కదా, దాన్ని కూల్చేయడం, వివిధ చోట్ల శిలాఫలకాలు కూల్చేయడం, విగ్రహాలు కూల్చేయడం, ఇళ్ల మీదకి దాడులకు వెళ్ళటం, తలకాయలు పగలగొట్టడం, బీహార్ తరహాలో పరిస్థితి ఉంది ప్రస్తుతం మనకి.
హ్మ్. హ్మ్. అవును. హెల్త్ యూనివర్సిటీ. ఆహా! అవును. అవును. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా మాట్లాడాలి కానీ సమాధానం చెప్పేవాళ్ళు నాయకులు ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan నిన్న మాట్లాడాడు, వైసీపీ వాళ్ళు నాయకులు మొదటి రోజున ఎవరు స్పందించలేదు.
అవును. హ్మ్.
ఈ జనాలందరూ ఫీల్ అయిపోతుంటే నిన్నటికి స్పందించారు.
హ్మ్.
తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇప్పుడు మాట్లాడుతున్నారు, అది కూడా కింద నాయకులు.
హ్మ్.
మన ఉద్దేశం ఇది కాదు. పవన్ కళ్యాణ్ గారు మంచిగా చెప్పారు ఇది కరెక్ట్ కాదని, కానీ చేయమని చెప్పారు, కానీ కింద చేసేస్తున్నారు.
హ్మ్. అవును. ఆయన చేయమని కూడా చెప్పారు ఇటువంటి. చే ఆ! కింద చేసేస్తున్నారు అదే మరి. హ్మ్.
అది కంట్రోల్ చేసేటటువంటి, అంటే ఎలక్షన్స్ ముందు జరిగిన ఉపన్యాసాల ఇంపాక్ట్ ఇదంతా.
హ్మ్.
వస్తే అంతు చూస్తామంటే అది అంతు చూడాల్సింది ఏమని చెప్పారు వాళ్ళు, లీగల్గా అన్నారు, కానీ ఇక్కడ ఫిజికల్గా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీటి ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందంటే వా ఒరిజినల్గా పార్టీలకి బానిసలుగా బ్రతకాల్సి వస్తుంది నాయకులు కానీ ఈ కార్యకర్తలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దాడులు చేసినటువంటి వాడు వాడి మీద కేసు ఉంటుంది, వదిలేయలేరు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసు అరెస్ట్ కాకపోతే గవర్నర్ అధికార పార్టీ వాళ్ళ తరపునోడు కాబట్టి ఎక్కువ కొట్టకుండా తిట్టకుండా తీసుకెళ్ళి కోర్టుకు పెడతారు.
హ్మ్.
కోర్టు కోర్టు కేసు నడుస్తూనే ఉంటుంది, అటెంప్ట్ మర్డరు ఇట్లాంటివి పెడతారు.
హ్మ్. హ్మ్.
అతను ఆ కేసుల గురించి అధికార పార్టీతోనే తిరగాలి.
హ్మ్.
ఈ గాయపడ్డటువంటి అతనికి ఆ కేసు ఫాలోఅప్ చేసుకోవడానికి ప్రతిపక్షం వెనకాల తిరగాలి.
అదే కదా! హ్మ్.
వాస్తవంగా ఈ మధ్యకాలంలో మనం అనుకున్నట్టు ఇది చంద్రబాబు గారిది రాజశేఖర రెడ్డి గారిది అయ్యాక యూత్ అనేటువంటి వాళ్ళు ఆ తర్వాత ఈ కార్పొరేట్ కాలేజీల ప్రభావం కావచ్చు, లేకపోతే ఈ రౌడీయిజం ఇదంతా అసహ్యమైన కుటుంబాలు అంటే అసహించుకున్న కుటుంబాల వల్ల కావచ్చు, ఈ చుట్టూతా ఉన్నటువంటి స్టేట్స్ ఇంపాక్ట్ కావచ్చు, మోడర్న్ సొసైటీ వైపుకి వెళ్తూ ఈ ఇదివరకటికి మళ్ళీ ఆ దరిద్రం నుంచి దూరం అయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు నేను చూసినటువంటిది జీబుల మీద ఎక్కి తిరుగుతా అరుస్తా రెచ్చిపోయి కసి కసిగా వ్యవహరించేటటువంటి కుర్రాళ్ళను చూసాం మా కాలేజీ డేస్.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజ్ నుంచి చాలా హుందాగా చదువు మెయిన్ అయితే గీతే పార్టీ అభిమానం ఉంటుంది అంతవరకే అన్నటువంటి స్టేజ్.
హ్మ్.
ఇప్పుడు ఆ స్టేజ్ నుంచి మళ్ళీ పాత రోజులకి వెళ్ళాం మనం.
హ్మ్.
ఏ డెబ్బైలు ఎనభైల నాటి దశకి వెళ్తున్నాం.
హ్మ్.
యూత్లో వచ్చింది ఇది.
హ్మ్.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇది దీనివల్ల ఏమైపోతుందంటే ఇప్పుడు మళ్ళీ అంటే ఈ యూత్ ఇట్లా అయ్యేటప్పటికి ఈ పార్టీలకు మనుషులు దొరకట్లా, డబ్బులు పెట్టి మనుషులు తెచ్చుకోవాల్సి వచ్చింది ఇన్ని రోజులు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ పరిస్థితుల వల్ల ఏమవుతుంది, రేపు పొద్దున కేసులో ఉన్నట్టు చచ్చినట్టు ఆ పార్టీ వెనకాలే తిరగాలి.
కానీ దాడులకు, ఈ విధ్వంసాలకు వల్ల ఇచ్చే సంకేతం ఏంటి? దీని వెనక రాజకీయ ప్రయోజనం, రాజకీయ లబ్ధి ఏమన్నా ఉందా? అంటే భయపడి ఇంకా మనం వైసీపీలో ఉండలేరా బాబు, పారిపోవాలనో, లేదంటే ఆహ్, పార్టీ మారిపోవాలనో ఈ తరహా నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారా?
ఇందులో చిన్న లాజిక్ ఉంటుంది. దెబ్బలు తిన్నటువంటి వాడేమి అధికార పక్షం దగ్గరికి వెళ్ళడుగా, వాడికి రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు రక్షణ కూర్చుంటాడు.
హ్మ్. అంటే భయపెట్టి లాక్కోవడం అనేది కూడా ఉంటదేమో దీని వెనకని.
భయ భయ ముందే కొట్టకుండా భయపడితే లాక్కోవడం అవుతుంది.
హ్మ్.
కొట్టిన తర్వాత ఇంకేముంది, ఇక అప్పుడు అటు పక్కనకి వెళ్ళి ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఇంకోటి అప్పటి రేపటి నుంచి ప్రవర్తన ఎట్టుంటుంది, నా కొడక నా చేతిలో తన్నులు తిన్నోడు నువ్వు జాగ్రత్త అంటుంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్ట బానిసలాగా ఎవడన్నా బతకడానికి ఇష్టపడతాడా ఆ వాతావరణానికి?
హ్మ్. హ్మ్.
కాబట్టి వాడు అక్కడ వైసీపీ లాయల్టీ అవుతుంది, ఇక్కడ ఇది చేసినందుకు గాను ఇటు ఈ పార్టీలకు లాయల్టీ అవుతుంది.
హ్మ్. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే చార్జ్ తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఏర్పాటైన రేపు బాబు గారు వచ్చిన తర్వాత ఇవి ఇంకా ఇలాగే కంటిన్యూ అవుతాయా? పెరుగుతాయా? ఇమీడియట్‌గా దీనికి ఏమన్నా అడ్డకట్ట వేస్తారా?
తెలీదు, అది వాళ్ళ ఆలోచన బట్టి ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్గా అయితే వాళ్ళు ఏం చెప్పారు, చట్టబద్ధంగా శిక్షిస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
చట్టబద్ధంగా శిక్షించడంలో ఎట్లాంటి తప్పు లేదు.
అవును. హ్మ్.
దాడులు చేయడము అనేటువంటి దాన్ని ప్రోత్సహిస్తే ఎవరం ఏం చేయలేము ఇక దాన్ని అది రేపు పొద్దున కానీ తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికైతే మాత్రం చాలా దారుణమైనటువంటి పరిస్థితి.
కానీ ఇవన్నీ చూస్తా ఉంటే ఒక పాయింట్ రేజ్ అవుతుంది. Red book, red diary Lokesh గారు చెప్పింది. ఆ రెడ్ డైరీ ఓపెన్ అయ్యిందా? ఓపెన్ అవుతుందా? ఓపెన్ అవుతుందా అనడానికి ఇదొక సంకేతమా?
ఇది ఆయన చేసిన వ్యవహారం కాదు, ఇది లోకల్గా జరుగుతున్న ఘర్షణలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే దీని పరిస్థితి ఎట్లుంటుందంటే, ఇప్పుడు వీళ్ళు అవతలోళ్ళు వేసిన శిలాఫలకాలు ఇవన్నీ ధ్వంసం చేస్తున్నారు, ఇదవుతుంది.
హ్మ్. హ్మ్.
రేపు మళ్ళీ వీళ్ళు వేసిన శిలాఫలకాలు వాళ్ళు వచ్చాక ధ్వంసం చేస్తారా?
యాహ్!
శాశ్వతంగా ఏ పార్టీ అధికారంలో ఉండదు కదా, అధికార ప్రతిపక్షాలు అవుతుంటాయి కదా ఎప్పటికప్పుడు.
అంతేనా? అవును. ఎందుకుంటది? హ్మ్. మారుతా ఉంటాయి. హ్మ్.
క్రిందటిసారి వాళ్ళు అనుకున్నారు ముప్పై ఏళ్ళు మేమని, అంతకుముందు రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం అనుకుంది ముప్పై ఏళ్ళు మేమేనని, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ముప్పై ఏళ్ళు మేమే అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంటుందా ప్రజాస్వామ్యంలో?
అదే కదా! అదే కదా! హ్మ్.
ఈ ధ్వంసాల చరిత్ర కంటిన్యూ అవుతుంటే ముందు అసలు మన బ్రతుకులేంటి, ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటయ్యా అంటే ఆంధ్రాలో బ్రతకాలంటే నువ్వు తెలుగుదేశం వైపునన్నా ఉండు, వైసీపీ వైపునన్నా ఉండు, లేదు అంటే ఇక్కడ బ్రతక్కు అనేటటువంటి పరిస్థితి అయితే నువ్వు వ్యాపారం చేయాలన్నా అటోళ్ళు అయితే అప్పుడు ఉంటాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని షాపుల మీద దాడులు, కొన్ని వ్యాపార సంస్థల మీద దాడులు, కొన్ని వ్యవస్థల మీద దాడులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రేపు పొద్దున ఏంటి ఇంకోటి, ఆఫీసర్లు లిటరల్గా డివైడ్ అయిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు తెలుగు వైసీపీ టైంలో కీరోల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆఫీసర్లు అందరినీ jagan మనుషుల కింద ముద్ర.
హ్మ్. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు jagan మనుషులు ఎందుకు అవుతారు? ఆ గవర్నమెంట్ చెప్పింది చేయాలి.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పినట్టు చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ చంద్రబాబు ముద్ర అని చెప్పి వీళ్ళల్లో ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారిని పెట్టినట్టు పెడితే ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఏమవుతుంది?
హ్మ్. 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 హ్మ్.
అధికారులు కూడా చివరికి వర్టికల్గా డివైడ్ అయిపోయి ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళ దాడులకి బా బాధపడ్డవాడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ పోలీసులు అధికార పార్టీ వాళ్ళకి అనుకూలంగా వ్యవహరిస్తే వీడు ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున మళ్ళీ ఈడు ఇంకొకటి చేస్తే ఏంటి?
హ్మ్. హ్మ్.
అప్పుడు క్రైమ్ చేసేవాడికి ధైర్యం వస్తుంది.
అవును. హ్మ్.
క్రైమ్ చేసేవాడికి ధైర్యం వస్తే అసలు సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది లైఫ్?
హ్మ్.
ఇప్పుడు కరెక్ట్గా చెప్తున్నాను, నాకు ప్రత్యక్షంగా గమనించింది ఎనభై తొమ్మిది, ఎనభై ఎనిమిది, తొంభై నాలుగు, తొంభై ఐదు ఆ మధ్యలో ఉన్నటువంటిది ఏదైతే చంద్రబాబు గారు సెకండ్ టర్మ్ పట్టాక కంప్లీట్గా తొక్కిన ఆరదీశారు. ఓ డిటి నాయకులు, సురేంద్ర బాబులు, ఏబి వెంకటేశ్వరరావులు, కేఎస్ఎన్ మూర్తి, గబ్బర్ సింగ్ అంటారు, ఇట్లాంటి వాళ్ళు అందరూ ఏ పార్టీ వాడికైనా అవకాశం ఇచ్చారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఏ పార్టీ వాడైనా, సొంత తెలుగుదేశం వాళ్ళని కూడా.
హ్మ్.
అప్పుడు కార్పొరేట్లు ఉండేవాళ్ళు, చెన్నుపాటి గాంధీ అని, డాంగే కుమార్ అని, అట్లాంటి వాళ్ళని కూడా అరెస్టులు చేసిన సందర్భాలు ఉన్నాయి దౌర్జన్యంగా ప్రవర్తిస్తే.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి స్టేజీ వలన అప్పుడు కంట్రోల్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాగా ఈ పార్టీ వాళ్ళైతే కాపాడతాం, ఆ పార్టీ వాళ్ళైతే తన్నొచ్చు అనుకునేటువంటి సిచ్యుయేషన్ వచ్చిందంటే ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ మారితే అటోళ్ళు ఇటు కొట్టుకుంటారంటే ఇంకా అసలు మనకి మనిషికి ఎక్కడ రక్షణ ఉంటుంది?
హ్మ్. కానీ మధ్యలో సామాన్యులు బలైపోతున్నారు కదా! వీళ్ళు కొట్టుకుని పార్టీ నాయకులు కొట్టుకుంటే పర్లేదు. మధ్య మధ్యలో ఈ విధ్వంసాలు, ఈ దాడులు సామాన్యులు బ- భయంతో బ- ఎలా బతకాలని భయపడుతున్నారు కదా!
అంటే సామాన్యుల మీద దాడులు జరగట్లేదు కదా అంటారు, కానీ సామాన్యులే భయపడతారన్న విషయం మర్చిపోతున్నారు.
హ్మ్. భయపడేది వాళ్ళే కదా! హ్మ్.
ఇప్పుడు jagan ఎందుకు గద్దె దిగాడు? jagan సైకో, ఇదిగో మా వాళ్ళ మీద అక్కడ కొడితే పట్టించుకోలేదు, ఇక్కడ కొడితే పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
అది ఇద్దరి మధ్యన వ్యక్తిగత కక్షలను కూడా ఇతను కంట్రోల్ చేయలేదనే కదా చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బహిరంగ కక్షలు, శిలాఫలకాలు ధ్వంసం, విగ్రహాలు ధ్వంసం, దాడులు, తలకాయలు పగలగొట్టడాలంటే ఏ విధమైనటువంటి పరిస్థితికి వచ్చినట్టు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే కదా!
ఈ సిచ్యుయేషన్ కనుక కంట్రోల్ కాకపోతే ఇది మన చెయ్యి దాటిపోయిందంటే, ఒక్కటే అసాంఘిక శక్తి కనుక వాడి చేతికి మన చెయ్యి వదిలేసామంటే రాష్ట్రాన్ని కాపాడేవాడు కాదు, ఎవడి ప్రాణాలకి ఎవడికి సెక్యూరిటీ ఉండదు.
హ్మ్. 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 ఒక రకంగా మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం సృష్టించిన ఒక భయానకర వాతావరణానికి ఈ దాడులు ప్రతీకారం అని అనుకోవచ్చా?
అది వాళ్ళు అంటున్నారు, అది నిజమో కాదో జనం చూస్తారు. ఇప్పుడు ఇదే తరహా కొట్టుకోవడం అప్పుడు జరిగిందా? ఇప్పుడు వాళ్ళ హయాంలో జరిగినటువంటి వాటిట్లో ఏది చంద్రబాబు గారి ఇంటి మీద అది తప్పని అంటాం కదా.
స్థానిక సంస్థల ఎన్నికల టైంలో ఇప్పుడు మాచర్లో జరిగినాయి, బుద్ధా వెంకన్న వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఆ కార్ను కూడా తరిమి తరిమి కొట్టడం, అద్దాలు పగలగొట్టడం, ఇవన్నీ జరిగినాయి.
అదే
అది
నేను అనేది అదే, దానికి అప్పుడే వీళ్ళు కొట్టుకున్నవి ఉన్నాయి కదా.
అదే అదే దాడులు అయితే జరిగినాయి కదా అంటున్నాను నేను.
ఇప్పుడు దాడులు ప్రతి దాడులు జరిగింది, దానికి ప్రతీకారం అంటే ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత కనుక వైసీపీ గెలవగానే ఇట్ట కొట్టుంటే ఖచ్చితంగా అది అరాచకమై ఉండే, ఏంటిది అనేది అప్పుడు జరగలేదు కదా.
జరిగినాయి. అవును. అవును. అదే అవును.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలవగానే ఇట్ట ఎవరి మీద దాడులకు వెళ్ళారా?
అదే అవును. ఇలా ఎలా విధ్వంసాలు అయితే చేయలేదు.
లేదు కదా.
ఆ ప్రజావేదిక కూల్చివేయడం అయ్యి అధికారికంగా జరిగినాయి కానీ
తర్వాత అది కూడా అధికారికంగా చేశారు తప్పించి లేదు. ఇప్పుడు ఇది అట్లా కాదే, బహిరంగంగా రోడ్ల మీద నరికేసుకుంటూ కొట్టేసుకుంటూ పగల కొట్టేసుకుంటూ తలకాయలు పగల కొట్టేస్తా జరుగుతుంటే ఇది అసలు ఏం సంబంధం లేదు, నాకు అర్థం కావట్లేదు.
అవును, వ్యక్తిగత దాడులు. అవును.
అసలు మనం ఎక్కడున్నాం? పోలీసులు మాట్లాడట్లేదు, అధికారులు మాట్లాడట్లేదు, ఉట్టి ప్రతిపక్షం వెళ్ళి స్టేట్మెంట్లు ఇచ్చుకుంటుంది, అధికార పక్షం నోరు మీద పదు, పత్రికలు రాయవు, అంతా పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ఏం జరిగినట్టే ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చదివిన పేపర్లు వీళ్ళు చదివే వాళ్ళు అరాచకం జరిగిపోతున్నట్టే
అంతే కదా. ఇవన్నీ రేపటి నుంచి ఆ పత్రికలు రాయవు, రాయరు కూడా.
అది.
రైట్, చూద్దాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం భయం గుప్పెట్లో బిక్కు బిక్కుమంటుందా? రేపొద్దున్న చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకుంటారు, సీన్ మారుతుందా, లేదంటే ఇంకా ఈ దాడులు ఈ విధ్వంసాలు ఇవన్నీ కంటిన్యూ అవుతాయి? కంట్రోల్ అయితే చేయాలి ఖచ్చితంగా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికార పార్టీ మీద ఉంటుంది కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది.